అందరికీ నమస్తే. ఇది ఒక బ్యూటిఫుల్ అండ్ డిఫరెంట్ వీడియో, చాలా చాలా బాగుంటుంది. నేనైతే నా మెయిన్ డోర్ని పూర్తిగా మార్చాను అని చెప్పేసి దీనికి ముందర వీడియోలో కూడా నవరాత్రులకు ముందు వ్లాగ్లో నేను మెన్షన్ చేశాను. అప్పుడు చాలామంది స్టిక్కర్స్ ఎక్కడ తీసుకున్నారు అని చెప్పేసి అడిగారు. ఇది ఒక పర్మనెంట్ పర్పస్లో కావచ్చు, డిఫరెంట్గా వేసుకోవడం కోసం కావచ్చు, లేదా కొత్తగా గృహప్రవేశాలు చేసుకుంటాం కదా అలాంటప్పుడైనా, గార్డెన్స్నైనా, లివింగ్ రూమ్స్ అయినా, ఒక ట్రెడిషనల్ మెథడ్లో అయినా, లేదంటే మనకు నచ్చినట్టుగా గ్లాస్ మీద మన ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించిన డిజైనింగ్ లాగా అయినా, ఒక ఇంటీరియర్ వర్క్ లాగా ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అండి. చాలా చాలా బాగుంటుంది వీడియో. అసలు వీటిని యూస్ చేస్తే వాటి డిజైనింగ్ ఎలా ఉంటుంది అనేటివి మెన్షన్ చేస్తూ కూడా వీడియో మొత్తం ప్రజెంట్ చేశాను, ఒక స్టార్టప్ని ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో. ఇలాంటివి మనం ఒక పెద్ద షోరూమ్స్కి, షాప్స్ లాంటివి వెళ్ళామంటే వేలల్లో అడుగుతారండి. అలాంటిది ఇప్పుడిప్పుడే స్టార్టప్స్గా ఉంటూ మనం ఇచ్చినటువంటి వర్క్ని చేసేటువంటి వారిని ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుంది. విజయవాడ, హైదరాబాద్లో వీళ్ళు అవైలబిలిటీలో ఉంటారండి. మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా ఆల్ ఓవర్గా ఎక్కడికైనా వచ్చి మనం కొత్తగా ఇల్లు కట్టుకుంటూ ఉన్న ఒక గిఫ్ట్ పర్పస్లో అయినా ఎలా అయినా కూడా వీళ్ళు వర్క్స్ చేస్తారు. ఫస్ట్ మీరు వీడియో అంటూ చూస్తే కనుక అసలు ఏంటివి, ఏంటి స్టిక్కర్స్ ఎలా యూస్ చేస్తారు అనేది మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇక్కడ నేను కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను అనమాట. వీడియో అంతా క్లియర్ కట్గా చూస్తే ఏది ఎక్కడ ఎలా ఉపయోగిస్తారు, వీటి క్వాలిటీ ఎలా ఉంటుంది, వీటిని ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అవుతాయి. చాలా చాలా బాగుంటుందండి వీడియో అయితే, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నప్పుడే వాటి షైన్ కావచ్చు, వాటి క్వాలిటీ కావచ్చు, ఎంత బాగుంది అనేది ఇప్పటికే అర్థమైంది అనుకుంటున్నాను. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. వాళ్ళ డీటెయిల్స్ అన్ని స్క్రీన్ మీద మెన్షన్ చేయడం మాత్రమే కాదు, వాళ్ళ వెబ్సైట్, ఇన్స్టాగ్రామ్ లింక్ రెండు కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. మీరు చూసారంటే మీకే అర్థమవుతుంది వీటి వర్క్ అనేది ఎలా ఉంటుంది, వీటిని మనం ఎలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఒక డిఫరెంట్ కంటెంట్ అండి మన ఛానల్లో నేను చూపించడమే ఫస్ట్ టైం అనమాట. అండ్ నాకు కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇస్తోంది ఈ కంటెంట్ అనేది. ఎవరికైనా ఒక్కరికైనా యూజ్ అవ్వకపోతుందా, పైగా మనం స్టార్టప్స్ని ఎంకరేజ్ చేస్తాము మన ఛానల్లో అని మీ అందరికీ తెలుసు. సో ఇవన్నీ ఏంటి అని నాకే ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా వింతగా అనిపించింది అనమాట. కానీ వీటి వర్క్, వీటి పనితీరు అనేది ఇలా ఉంటుందా, వీటిని డెకరేట్ చేసుకుంటే ఇంత బాగుంటుందా అని చెప్పి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అర్థమైందండి. ఇవన్నీ కూడా పర్మనెంట్గా ఉండేటువంటి హ్యాండీక్రాఫ్ట్ స్టిక్కర్స్ అనమాట. మీకు తెలుసు కదా, ఇప్పుడు ఇంటీరియర్కి చాలా ప్రిఫరెన్స్ అనేది ఇస్తూ ఉన్నారు. డిఫరెంట్ డిఫరెంట్గా ఇంటిని డిజైన్ చేసుకోవడం, అప్పట్లో ఉండే ట్రెడిషనల్ మెథడ్లో ఒక వుడెన్ లాగా. ఇప్పుడు సపోజ్ ఇది లాకింగ్ సిస్టమ్, నేను దీన్ని పూర్తిగా ఓపెన్ చేయలేదండి, నాకు ఇవేం పెద్దగా యూజ్ అవ్వవు కదా, ఇందులో కావాల్సినవి ఏమన్నా పెట్టుకున్నా నేను కాజీపేటకు పంపించేయచ్చు.
సో మా ఇంటికి కొన్ని స్టిక్కర్స్ పూజా మందిరానికి వాటికి యూజ్ అవుతాయని అనుకున్నాను. ఇది రెంట్ హౌస్ కాబట్టి ఇక్కడ నేను ఏదైతే యూజ్ చేయలేను. సో చూడండి, ఇట్లా లాక్స్ అన్నీ పెట్టుకుంటాం కదా, అలా మనం కీస్ కానీ ఏమన్నా హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుంది అనేది. ఇలా అంటే మీకు చూడంగానే ఐడియా వచ్చి ఉండాలి. పూజా మందిరానికి ఇప్పుడు ఇలా స్టిక్కర్స్ అనేవి స్టిక్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ పర్మనెంట్ స్టిక్కర్స్ అన్నమాట. నేను జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రమే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నానండి. ఇంటీరియర్ డిజైనర్స్ వీళ్ళంతా కూడా హ్యాండీక్రాఫ్ట్. అండ్ ఇది మాత్రమే కాదు, మన పిక్స్, మన పిల్లల పిక్స్ కావచ్చు, ఏవైనా తీసుకొని వాటిని క్యాలెండర్స్ లాగా డిజైన్ చేయడం. మీకు బాగా అర్థమవ్వాలంటే నేను ఇక్కడ చూపించే ప్రతి ప్రోడక్ట్ రిలేటెడ్ దీన్ని యూస్ చేస్తే మనం ఇంట్లో ఏ విధంగా యూస్ చేస్తామో అనేది పక్కన మీకు ఇమేజ్ వేస్తాను చూడండి, అప్పుడు మీకు బాగా ఐడియా వస్తుంది. ఇవన్నీ జస్ట్ మన ఐడియా ప్రకారం ఫ్లవర్స్ లాగా మిర్రర్ వర్క్ ఎక్కువ ఉండే ఇల్లులు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి కానీ వుడెన్ మీద కానీ పర్మనెంట్ ఓన్ హౌస్ ఉండే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి. దీని వెనకాల స్టిక్కర్ ఉంటుంది, ఇలా చూడండి, ఇదిగో ఇలా ఇలా జస్ట్ స్టిక్ ఉంటుందన్నమాట. ఈ పేపర్ దీన్ని ఇలా రిమూవ్ చేసామంటే పర్మనెంట్గా స్టిక్ అయిపోయి ఉంటుంది. అంటే మళ్ళీ రాదు అని కాదు, ఓన్ హౌస్లకైతే బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలాంటి స్టిక్కర్స్ అండి ఇవన్నీ కూడా. మీకు నేను డిస్ప్లేలో నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఏదైనా గిఫ్ట్ పర్పస్లో జనరల్గా అండి ఎవరికైనా గృహప్రవేశాలకు కావచ్చు, మెయిన్గా గృహప్రవేశం చెప్తానండి, కొత్తగా సంసారాలు పెట్టే వాళ్ళకి, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి గిఫ్ట్ పర్పస్లో. ఒక పూజా మందిరంలో అయినా, ఒక హాల్లో అయినా, ఒక వుడ్కి కావచ్చు, మిర్రర్స్కి కావచ్చు, వీటిని వాళ్ళు చక్కగా డిజైన్ చేసుకుంటే ట్రెడిషనల్గానే కాదండి, డిఫరెంట్గా చూడండి. ఇవి పాదాలు అనమాట, అమ్మవారివి కావచ్చు, ఏ దేవతామూర్తివైనా పాదాలు ప్రతి డోర్ మీద రెండు పాదాల కింద పెట్టుకోవచ్చు. అదే మన పూజా మందిరం ఉందనుకోండి, ఇదిగో అమ్మవారి ఫేస్, ఇది మిర్రర్ మీద పెడితే మొత్తం ట్రాన్స్పరెంట్ అయిపోతుందండి. ఇలా మనం ఎవరికైనా ఒక గిఫ్ట్ పర్పస్లో ఇచ్చామనుకోండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, జస్ట్ ఇమాజిన్. ఇది వచ్చేసి ధూప్ స్టిక్స్ పెట్టుకునేటువంటి స్టాండ్ అనమాట, వుడెంది. నాకైతే ఎక్కువగా మనకి సొంతిల్లు మాట పక్కన పెడితే, లేకపోతే మనం స్టిక్ చేసుకోవడం పక్కన పెడితే, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో ఇచ్చామనుకోండి, ఓన్ హౌస్ కట్టుకునే వాళ్ళకి గృహప్రవేశం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చాలా బాగా అనిపించిందండి. అలాంటిది ఇది ట్రాన్స్పరెంట్లో ఒకటి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గ్లాస్ వర్క్ మీకు ఎలా అయితే కనిపిస్తుందో అలాగే ఉంటుందండి సేమ్. ఈ స్టిక్కర్స్ అన్నీ మనం గ్లాస్కి కానీ డోర్స్కి కానీ వేటికైనా పెట్టామంటే ట్రాన్స్పరెంట్గా దాని మీద ఉండేటువంటి రూపం ఏదైతే ఉందో అది పడుతుందన్నమాట. ఇప్పుడు సపోజ్ దీని మీద వచ్చి ఈ ఫ్లవర్ని కానీ పెట్టాను అనుకోండి, ఈ గోల్డ్ ఫ్లవర్ అనేది ఇలా వచ్చి చూసారా ఎంత మంచి లుక్ కనిపిస్తుందో, ఇలా ఉంటుందన్నమాట మన ఇంట్లో వర్క్ కూడా. సో ఇది మీరు మీ పూజ గదులైనా, హాల్స్ అయినా, లేకపోతే లివింగ్ రూమ్స్ అయినా ఏవైనా డిఫరెంట్గా డిజైన్ చేయించుకుంటే ఈ స్టిక్కర్స్తో చేయించుకోవచ్చండి. అలాంటి కాంట్రాక్ట్ వర్క్స్ కూడా వాళ్ళు తీసుకుంటారు. లేదా ఒక గిఫ్ట్ పర్పస్లో మనమే ఎవరికైనా ఇచ్చామనుకోండి, వాళ్ళు చక్కగా స్టిక్ చేసుకొని ఎటువైపు చూసినా మన గిఫ్ట్ అనేది కనిపిస్తుంది, ఒక పెద్ద జ్ఞాపకంగా ఉండిపోతుంది అనమాట.
ఇది వచ్చేసి క్లాత్ మీద ఉంటుందన్నమాట. చూడండి, ఇలా బ్యాక్ క్లాత్ లాగా ఇచ్చారు. ఇప్పుడు ప్లెయిన్ డెకరేటివ్స్ ఏమన్నా పెట్టుకుంటే కనుక చిన్న పిన్స్ తోటి దీన్ని మనం స్టిక్ చేసుకోవచ్చు. పూజా మందిరంలో కూడా చక్కగా దీన్ని స్టిక్ చేసుకోవచ్చు. ఏదైనా క్లాత్ బేస్ డెకరేటివ్స్ ఉంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది ఓం అని వచ్చింది. దీని బ్యాక్ లైట్ ఏదన్నా కూడా చిన్న బల్బు లాంటిది పెట్టుకుంటే బాగా ఎలివేట్ అవుతుంది. ఇదొకటి. అండ్ ఇప్పుడు అందరికీ తెలిసిందే, ఇవి లోటస్ హ్యాంగర్స్ అనమాట. డెకరేటివ్స్లో చాలామందికి తెలుసు కదా. ఇదిగో ఇవి కూడా క్లాత్ లాగే వచ్చాయి చూడండి, చక్కగా ఎంత బాగున్నాయో అండి. మంచి క్వాలిటీలో ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళు. ఇదిగో క్లాత్ తోటే వచ్చాయి హ్యాంగర్స్. ఎంత బాగుందో చూసారా. గోమాత వచ్చి ఇది వుడెన్లో ఉందన్నమాట. మంచి ఫినిషింగ్తో చక్కనైనటువంటి వర్క్తో, క్వాలిటీ వర్క్తో ప్రొవైడ్ చేశారండి హ్యాంగర్స్ ఇవి. వీళ్ళు కూడా స్టార్టప్స్ అండి, అందుకే నేను ఎంకరేజ్ చేస్తున్నాను. సో మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇంటీరియర్ పరంగా మంచి క్వాలిటీతో వర్క్స్ అయితే అందిస్తారు. సో తనైతే నేను చేయట్లేదమ్మా, నేను చేయలేకపోతున్నాను ఈ మధ్య, ఇవన్నీ ప్యాకెట్లు ఇప్పడం చేయడం నాకు చాలా కష్టమవుతోంది అని చెప్పి మన వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను కదా, లాస్ట్ ఒక 1 మంత్గా రిక్వెస్ట్ చేస్తోందండి పాపం. ఇంకా ఇంత రిక్వెస్ట్ చేసినప్పుడు నేను ఎవరిని కాదనలేను. పైగా వాళ్ళ దగ్గర ఒక వర్త్ ఉన్నప్పుడు, వాళ్ళ దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు, మళ్ళాంటి వాళ్ళం అవసరమైనప్పుడు ఎంకరేజ్ చేయడంలో తప్పు లేదు అని అనిపించింది అనమాట. ఎవరో ఒకళ్ళకి తప్పకుండా యూజ్ అవుతుంది కదండి. ఒక గృహప్రవేశంకి వెళ్ళి ఇలాంటి గిఫ్ట్లు ఇచ్చామంటే ఏ డోర్ మీదో, ఏ లివింగ్ రూమ్లోనో, లేకపోతే ఏ వుడ్ మీదో, ఏ మిర్రర్ మీదో ఇవి స్టిక్ చేసుకున్నప్పుడల్లా మనం ఎంత చక్కగా గుర్తొస్తాం చెప్పండి. ఎంత బాగుందో చూసారా డిజైన్ అనేది. ప్లెయిన్గా మిర్రర్స్ పెట్టుకుంటారు కదా హాల్లో అయినా, లేకపోతే పూజా మందిరాల దగ్గర అయినా, బాల్కనీస్ దగ్గర అయినా డిఫరెంట్గా డిజైన్ చేసుకుంటారు కదా. అక్కడ మనం ఐడియాస్ అడిగినా కూడా వాళ్ళని వాట్సాప్ నెంబర్ మీకు నేను ప్రొవైడ్ చేశాను కదా. జస్ట్ మేము ఇలా అనుకుంటున్నాం, మా రూమ్ డిజైన్ ఇలా ఉంది, లేకపోతే మా మిర్రర్ సైజ్ ఇలా ఉంది, ఇక్కడ ఏది వస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఐడియా కూడా వాళ్ళని అడిగితే మనకు ఐడియాస్ కూడా వాళ్ళు జస్ట్ సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ డివోషనల్ పర్పస్లో పూజా మందిరంకి, మనది డివోషనల్ ఛానల్ కాబట్టి ఎక్కువ తను ఇవే పంపించారు. ఇదిగో లోటస్లు అండి పూజా మందిరానికి. చూసారా ఎంత డిఫరెంట్గా వచ్చిందో. దీని బ్యాక్ స్టిక్కర్ ఉంటుందండి, దీన్ని తీసేయాలి. ఈ స్టిక్కర్ తీసేసి వీటిని చక్కగా డోర్లో ఒక మధ్యలో దేవతామూర్తిది బ్రాస్ది ఏదన్నా పెట్టి చుట్టూ ఈ కలువ పూలు పెట్టామనుకోండి, ఎంత బాగుంటుందో చూసారా, ఎంత చక్కగా ఉందో. ఇవన్నీ కూడా చూస్తుంటే భలే అనిపించింది నాకు. బట్ నేను కరెక్ట్గా మీకు నేను ప్రజెంట్ చేయగలుగుతానా, ఎంతమందికి రీచ్ అవుతుంది అనేది కూడా తెలియదు. బట్ నాకైతే చాలా మంచిగా అనిపించిందండి. ఇదిగో లీవ్స్ చూసారా, ఇవన్నీ చిన్న చిన్న డెకరేటివ్ ఐడియాస్ ఉండే వాళ్ళకి బాగా అర్థమవుతుంది.
ఇవి మనం కావాలంటే స్టిక్గా, అంటే దీని బ్యాక్ ఉండేటువంటివి తీసి మన మిర్రర్స్ కానీ డోర్స్ కానీ అట్లా స్టిక్ చేసుకోవచ్చు. అవ్వలేదనుకోండి జస్ట్ దీని వెనుక డబల్ టైప్ ఏదన్నా అంటించుకొని అప్పటికప్పుడు ఏ పూజ కోసమో ఏదన్నా ఫంక్షన్ కోసమో డెకరేటివ్ లాగా వాడుకొని మళ్ళీ తీసేసి దాచిపెట్టుకోవచ్చు కూడా పర్మనెంట్గా. ఇదిగో ఇలా జ్యోతిలాగా వచ్చి ఇదిగో దీపంలాగా వచ్చింది, చుట్టూ ఫ్లవర్స్ లాగా మనం చక్కగా డెకరేట్ చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ మనం మిర్రర్స్కి కానీ ఎక్కడైనా హాల్లో కానీ వుడెన్కి కానీ పూజా మందిరాల్లో కానీ పూజా రూమ్ డోర్స్కి కానీ. ఇది వచ్చేసి తిరునామాలు, బాగా మోస్ట్ ట్రెండింగ్ కదా ఇప్పుడు ఇదైతే మాత్రం. చూసారా అండి, ఇదిగో సెట్ చేస్తే ఇంత బాగుంటుందన్నమాట. ఇది మనకి pooja room డోర్ మీద ఇలా వచ్చిందనుకోండి ఎంత చక్కగా ఉంటుంది. ఈ గ్యాప్స్ కనిపిస్తున్నాయి కదా, సపోజ్ ఇది మీకు నేను తీసి చూపిస్తా చూడండి. ఈ గ్యాప్ ఏదైతే ఉంటుందో మనం స్టిక్ చేసుకున్న తర్వాత దేనికది జాగ్రత్తగా బ్యాక్ ఉండే స్టిక్కర్ తీసి మనం స్టిక్ చేసుకోవచ్చు. వాళ్ళని కావాలంటే వాళ్ళని పెట్టమని అడగచ్చు, ఒక వర్క్ లాగా ఇవ్వచ్చు. ఇల్లంతా లివింగ్ రూమ్ దగ్గర ఏ డిజైన్స్ ఉంటే బాగుంటుంది. ఇంట్లో మిర్రర్స్ మీద, ఇంకా చెప్పడం మర్చిపోయాను, మిర్రర్స్ మీద మీకు సైడ్కి ఇమేజ్ చూపిస్తున్నాను ఒక ఐడియా కోసం చూడండి. మిర్రర్స్ మీద family members, husband and wife కావచ్చు, పిల్లలు కావచ్చు, ఫ్యామిలీ పిక్ కావచ్చు, అలాంటివి కూడా వేస్తారండి ఒక గిఫ్ట్ పర్పస్లో. సో అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా డిఫరెంట్గా డిజైన్ చేసుకుంటున్నారు కదా సొంత ఇళ్ళులు అన్నీ కూడా. ఇంకొకటండి నాకు బాగా నచ్చింది, ఇప్పుడు దివాళీ లాంటివి వచ్చినా ఏదన్నా ఫెస్టివల్ వచ్చినా తులసమ్మ దగ్గర అయినా కూడా ఇది చూడండి ఎంత బాగుందో. ఇందులో కలర్ ఫిల్లింగ్ అనమాట. ఇది ఒక జస్ట్ ఫైబర్ది లాగే ఉంది. ఇందులో ఈ కలర్స్ అన్నీ మనం ఫిల్ చేసుకోవచ్చు. జస్ట్ మీకు పక్కన ఇమేజ్ పెడుతున్నాను చూడండి ఐడియా కోసం. ఎప్పటికప్పుడు ఏ ఫెస్టివల్ వస్తే ఆ ఫెస్టివల్ అప్పుడు ఇందులో డిఫరెంట్ డిఫరెంట్గా కలర్స్ని మార్చుకుంటూ మనం జస్ట్ కలర్ పౌడర్స్ ఉంటాయి కదా ముగ్గువి కలర్వి, ఆ కలర్స్ అన్నీ ఇందులో ఫిల్ చేస్తే డిఫరెంట్ డిఫరెంట్గా తులసి కోట దగ్గర అయినా ఇంటి ముందరైనా హాల్లో అయినా పూజ దగ్గర అయినా మనం వేసుకోవచ్చు అనమాట. అదొక డిఫరెంట్. అండ్ ఇది వచ్చేసి ఒక స్టాండ్ లాంటిదండి, లోటస్కి సంబంధించి బ్యాంబూకి సంబంధించిన ప్లాంట్ ఇంట్లో పెట్టుకుంటాం కదా, అది ఇక్కడ పెట్టి దాని వేర్లు ఇలా లోపలికి వచ్చేలాగా పెడతారంట. ఓకే మిర్రరా, ఇంకా నయం విరగ్గొట్టాను కాదు. ఇదిగోండి మిర్రర్ ఎంత బాగుందో చూడండి, డిఫరెంట్గా ఉంది కదా. ఆల్మోస్ట్ అయితే మొత్తం అన్నీ చూపించానండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తన వెబ్సైట్ని ఒకసారి విజిట్ చేయండి, లేదా ఒక గిఫ్ట్ పర్పస్లో తెప్పించుకొని ఎవరినైనా ఆనంద పెట్టాలి, వాళ్ళని హ్యాపీగా చేయాలి అని అనుకున్నా కూడా ఇవి బాగా యూజ్ అవుతాయి.
సో తెప్పించుకోండి, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు విజిట్ అవ్వండి. కొత్తగా ఇల్లులు కట్టించుకున్న వాళ్ళు కొత్త డిఫరెంట్గా ఇలా డిజైన్ చేయించుకోవాలి పర్మనెంట్గా అనుకుంటే ఇదిగో చూసారా ఓం సాయి అని, లేదా మన ఇంటి ముందర బోర్డ్స్ లాంటివి తయారు చేయించుకోవచ్చు. మన ఇంటి ముందర పలానా శ్రీ నిలయం అని, లేకపోతే సాయి నిలయం అని, దత్త నిలయం అని ఇలా చేయించుకుంటాం కదా, వాటిని కూడా ఇలా చక్కగా వుడ్ మీద ఇలా చక్కగా మెయిన్ డోర్ మీద కావచ్చు, సైడ్స్ కావచ్చు, ఎలా అయినా. సో వాళ్ళ పేజ్ అయితే నేను ట్యాగ్ చేస్తున్నానండి ఇన్స్టాగ్రామ్లో, వాళ్ళ వెబ్సైట్ లింక్ అయితే నేను మెన్షన్ చేస్తాను కింద డిస్క్రిప్షన్లో, చూడండి ఒకసారి. ఇలాంటి స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయండి. పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళేటువంటి టైం ఒక్కోసారి ఉండదు. ఇంట్లోంచే మనం చక్కగా నచ్చినట్టుగా, అండ్ మన ఛానల్ తరపున కాబట్టి చెప్పండి, చెప్తే ఖచ్చితంగా మన ఛానల్ తరపున అంటే ఎవరికైనా డిస్కౌంట్ ఇవ్వకుండా ఉండరు ఎవరు కూడా. Because మనం ఎవరి దగ్గర డబ్బులు తీసుకోం కాబట్టి మన ఛానల్ అని అనగానే మ్యాక్సిమం రెస్పెక్ట్ ఇచ్చి జాగ్రత్తగా అందరూ మంచిగానే రిసీవ్ చేసుకుంటారు అని నా నమ్మకం.